మందారం మొక్కలకి మొగ్గలు ఫాస్ట్గా గ్రోత్ అయ్యి అస్సలు మొగ్గలు రాలకుండా కొన్ని కొన్ని మొగ్గలు అనేవి ఫాస్ట్గా గ్రోత్ అయిపోవడం జరుగుతాయి. కాకపోతే మొగ్గలన్నీ కూడా ఎంత ఫాస్ట్గా అయితే గ్రోత్ అవుతాయో అంతే ఫాస్ట్గా రాలిపోవడం జరుగుతూ ఉన్నాయి. అటువంటి ప్రాబ్లం అనేది మన పూల మొక్కలలో ఎప్పుడూ ఉండకుండా ఉండాలి అంటే ఒక్కటి కంపల్సరిగా మన మొక్కకు అనేది చేసేయాలి. సో మన మొక్కకి ఇవ్వవలసిన న్యూట్రిషన్స్ అనేవి కరెక్ట్ కరెక్ట్ స్టేజెస్లో ఇచ్చేయాలి. ఆ న్యూట్రిషన్స్ అన్నీ మట్టి భాగంలో ఇమిడి ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే ఏదైతే మీకు కొత్త చిగుళ్ళు స్టార్ట్ అవుతాయో, చిగుళ్ళు స్టార్ట్ అయిన వెంటనే మనకి మొగ్గలు అనేవి గుత్తులుగా రావడం జరుగుతాయి. సో ఆ గుత్తులుగా వచ్చిన ప్రతి మొగ్గ కూడా ఇలా హెల్దీగా పెద్ద సైజులో ఫ్లేవర్గా రావడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం వీడియోని స్టార్ట్ చేసుకునే ముందు అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మనకి ఇదంతా ప్రాసెస్ జరగాలి అంటే మట్టి భాగంలో ఒక్క ఫర్టిలైజర్ రెగ్యులర్గా వెళ్తూ ఉండాలి. మట్టి భాగాన్ని ఫంగస్ అటాకింగ్ లేకుండా, కీటకాలు అటాకింగ్ లేకుండా, పురుగులు అటాకింగ్ లేకుండా చూసుకోవాలి. టోటల్గా మట్టి భాగం చిన్న చిన్న పురుగులతో నిండిపోయి ఉండి రెగ్యులర్గా నేను చెప్పే ఫర్టిలైజర్ ఇస్తున్నట్లయితే యూజ్ అనేది ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మట్టి భాగాన్ని ఎటువంటి కీటకాలు, పురుగులు లేకుండా చూసుకోవాలి. లైక్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు కుండి భాగం చూడొచ్చు. ఇందులో ఎటువంటి పెస్ట్ అటాకింగ్ అనేది లేదు. పెస్ట్ అటాకింగ్ కానివ్వండి, ఫంగస్ అటాకింగ్ కానివ్వండి, ఏమీ లేకుండా పూర్తిగా ఎండిపోయి ఉండడం జరిగింది. సో ఈ టైప్ ఆఫ్లో మనకి మట్టి భాగం అనేది ఉండాలి. మీరు ఇక్కడ కూడా చూడొచ్చు, ఎక్కడా కూడా మనకి పెస్ట్ అటాకింగ్ అనేది లేదు. అండ్ కసువులు, కుళ్ళిపోయినవి అటువంటివి, చిన్న చిన్న పురుగులు పాకుతూ ఉండడం అటువంటివి ఏమీ ఉండకూడదండి. సో ఒకవేళ ఉన్నట్లయితే మీ హ్యాండ్స్తో వాటిని పూర్తిగా తొలగించండి. హ్యాండ్స్కి గ్లౌజ్ వేసేసుకొని పూర్తిగా తొలగించండి. మనకి ఎక్విప్మెంట్స్ కన్నా కూడా మన హ్యాండ్సే మన మొక్కలకి చాలా చాలా మంచి ఆయుధాలండి. సో వాటిని యూజ్ చేసేసుకొని మీరు మొక్క మొత్తాన్ని కూడా హెల్దీ చేసేయండి మట్టి భాగాన్ని, సరేనా? సో దాని తర్వాత మనము ఫర్టిలైజర్ విషయానికి వచ్చినట్లయితే చాలా చాలా మంచి ఫెర్టిలైజర్ ఇదండి. జస్ట్ ఇక్కడ చూసారా మీరు, ఈ పిండి భాగం చూస్తున్నారా, ఈ పిండి పదార్థం. సో ఈ పిండి పదార్థం మంచి కార్బోహైడ్రేట్స్ని కలిగి ఉండడం జరుగుతుంది. ఇది వచ్చేసి కందిపప్పు కడిగిన వాటర్ అండి. కందిపప్పు అందరూ యూటిలైజ్ చేస్తారు, అందరి ఇళ్లలో కూడా రెగ్యులర్గా రావడం జరుగుతుంది. రెగ్యులర్గా లేకపోయినా 2 డేస్కి ఒక్కసారి అయినా కానివ్వండి, కంపల్సరీగా ఇది వచ్చేస్తూ ఉంటుంది. చాలామంది రెగ్యులర్గా కూడా యూజ్ చేస్తారు. సో ఇలాగా జస్ట్ కందిపప్పు కడిగిన వాటర్ని తీసేసుకొని ఎటువంటి డైల్యూట్ ప్రాసెస్ లేకుండా డైరెక్ట్గా ఈ వాటర్ మొత్తాన్ని కూడా మొక్క యొక్క మట్టి భాగంలో షవర్ ప్రాసెస్లో మీరు అందించినట్లయితే మీ పూల మొక్కలకి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం లేకుండా, పెస్ట్ ట్యాగింగ్ లేకుండా పువ్వులు అనేవి హెల్దీగా రావడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మొక్క అనేది ఎక్కువ స్ప్రెడ్ అవుతుందండి. కొమ్మలు అనేవి ఎక్కువ స్ప్రెడ్ చేసుకోవడం, కొత్త కొత్త కొమ్మల్ని గ్రోత్ చేసేసుకుంటా ఉండడం, వాటి నుంచి బుషీనెస్ అనేది అందంగా ఉండిద్ది. దాని తర్వాత ఇటువంటి ఫ్లవర్స్ అనేవి చాలా చాలా మంచిగా రావడం జరుగుతుంది. సో ఇది జస్ట్ ఒక్కసారి కనుక మనము కరెక్ట్గా ప్రాసెస్ చూసుకున్నట్లయితే మొక్క వేసినప్పుడు కానివ్వండి, లేక ఒకసారి డ్యామేజ్ అయింది ప్లాంట్ ఆ టైంలో మీరు చూసుకున్నా కానివ్వండి, మీకు అద్భుతమైన రిజల్ట్స్ అనేవి ఉంటాయి. సరేనా? సో ఇప్పుడు ఈ వాటర్ని టోటల్గా ఎటువంటి డైల్యూట్ ప్రాసెస్ లేకుండా మొక్క యొక్క మట్టి భాగంలో పూర్తిగా అందించేసేయండి. ఇలా అందించినట్లయితే మీరు రెగ్యులర్గా అందించవచ్చు, నో ప్రాబ్లం. మీకు రెగ్యులర్గా ఈ వాటర్ రాలేదు అంటే 2 డేస్కి ఒకసారి కంపల్సరీ అందించండి. ఇదే ప్రాసెస్లో రైస్ కడిగిన వాటర్ కూడా మీరు అందించవచ్చు. సో రీసెంట్ డేస్లో రైస్ వాటర్ గురించి కూడా నేను వీడియో అనేది షేర్ చేశాను. సో దాన్ని కూడా విజిట్ చేసి చూడండి. అండ్ టోటల్గా ఇంప్రూవ్మెంట్ మన పూల మొక్కలకి రావాలి అంటే ఇవి రెండు కంపల్సరీ రెగ్యులర్గా. దాని తర్వాత ఎక్స్ట్రాగా న్యూట్రిషన్స్ని మనం యాడ్ ఆన్ చేసుకోవాలి. లైక్ పొటాటో, ఆనియన్స్, మిగతా వెజిటేబుల్స్. మనం ఒక్క వెజిటేబుల్ అనే కాదండి, అన్ని వెజిటేబుల్స్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. సరేనా? సో పూర్తి పూర్తి ఆర్గానిక్గా పైసా ఖర్చు లేకుండా మీరు ఇలా చేసేసుకున్నట్లయితే మొక్కలు అనేవి ఇంత హెల్దీగా రావడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు. అండ్ టోటల్గా ఫ్లేవర్స్ అనేవి, సరేనా? మీరు కొమ్మతో పెట్టింది కానివ్వండి, నర్సరీ నుంచి తెచ్చిన ప్లాంట్ కానివ్వండి, మిడిల్లో మీకు మొక్క అన్హెల్దీ కనిపిస్తున్న ప్లాంట్ కానివ్వండి, ఏ ప్లాంట్కైనా ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది. మెయిన్ మోటివ్ వచ్చేసి మనం పూల మొక్కల నుంచి హెల్దీగా ఫ్లేవరింగ్ గ్రోత్ అనేది తీసేసుకోవడమే. సో అదైతే కంపల్సరీగా అవుతుందండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా. సో ఈ ప్రాసెస్లో మీకు మొగ్గలు అనేవి చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. చూడండి ఎంత స్ట్రాంగ్గా బిల్డ్ అవుతున్నాయో. సో ఇలాగా బ్యాక్ సైడ్ మీరు చూసుకున్నట్లయితే ఫ్లవర్స్ ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనం ఇంకొక ఫ్లవర్, మల్లె మొక్కలకి మల్లె పువ్వులండి. చూసారా, ఇప్పుడు ఈ సీజన్లో కూడా మనకి చలికాలం సీజన్లో కూడా మనకి మల్లె పువ్వులు అనేవి ఎంత అద్భుతంగా వచ్చున్నాయో. ఒక్కసారి ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత మనం పూర్తిగా ప్రూనింగ్ ప్రాసెస్ చేసుకుంటే ఇటువంటివి మళ్ళీ హెల్తీగా రావడం జరుగుతాయి. సో దానికి సంబంధించి కూడా నేను షార్ట్ అనేది షేర్ చేశాను, చూడండి. ప్రతి ఒక్క షార్ట్ అండ్ ప్రతి ఒక్క వీడియో అనేది మీకు యూస్ఫుల్ అండి. ఏది కూడా యూస్ఫుల్ అవ్వకుండా మాత్రం ఉండదు. అండ్ ఇంకొక విషయం, మనం ఇక్కడ మందారం మొక్కల గురించి మాట్లాడుకుంటున్నాం కదా. సో ఇది వచ్చేసి మన మందారం మొక్కలకే కాదు, అన్ని రకాల ప్లాంట్స్కి ఇవ్వచ్చు. ఈవెన్ మీరు ఇండోర్ ప్లాంట్స్కి కూడా ఈ ఫెర్టిలైజర్ని రెగ్యులర్గా ఇచ్చేసేయచ్చు. ఎక్కువ nitrogen percentage, NPK, other nutrition sources అనేవి ఉండడం జరుగుతాయి. సో ఇక్కడ వచ్చేసి ఇది చూసారా, మిర్చి మందారం అండ్ మొగ్గలు, ఎన్ని మొగ్గలు చూసారా? ఇదిగోండి మిర్చి మందారం యొక్క మొగ్గలు అనేవి ఇలా ఉండడం జరుగుతాయి. ఇదిగోండి. అండ్ కలర్ చూడండి ఎంత మంచిగా ఉందో, అండ్ పండు మిర్చి కలర్ టైప్లో. సో మన క్లస్టర్ ఫ్లవర్స్ ప్లాంట్ కూడా మీరు చూడొచ్చు. సో చాలా చాలా అద్భుతంగా గ్రోత్ అవుతుంది. వీటికి కూడా ఈ ఫర్టిలైజర్స్ అనేవి యూటిలైజ్ అవ్వడం జరుగుతాయి. సో ఫ్లవర్స్ చూడండి. అండ్ టబ్ మీరు చూడొచ్చు, జస్ట్ 100 రూపీస్ టబ్ ఉంటుంది కదా. సో ఆ టబ్లో మనము దీన్ని ఎక్కువ గ్రో చేసుకున్నాం. అండ్ రెగ్యులర్గా ఈ వాటర్ అనేది ఇవ్వడం వల్ల, ప్లస్ షవరింగ్ ప్రాసెస్ ఇదంతా చేయడం వల్ల ఇంత బుషీగా అనేది మీరు చూడడం జరుగుతుంది. ఇదిగోండి ఇక్కడ వరకు కూడా స్ప్రెడ్ అయిపోయి, అండ్ బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు. చూసారా, చాలా బాగుంది కదా, ఒక ఫ్లవర్ బొకే లాగా. అండ్ ఇవన్నీ మొగ్గలండి, ఇదంతా కూడా మీరు చూస్తుంది. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.